మట్టితో సావాసం చేసే రైతన్నలకు వైసీపీ ఆశలపై నీళ్లు చల్లి కూటమి ప్రభుత్వానికి కిరీటం అల్లినటువంటి కొల్లిపర గ్రామ ప్రజలకు, నాయకులకు, అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు. ఈ బ్యాంకు గురించి మొట్టమొదటిగా మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడే చెప్తా ఉన్నారు రాజా గారు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి బ్యాంక్. ఈ బ్యాంకు ముఖ్య ఉద్దేశం మీకు తెలుసు, రైతులకి తక్కువ వడ్డీతో రుణాలు ఇస్తే మళ్ళీ మీరు చెల్లిస్తే మీకు ఆర్థిక భారం పడకుండా ఉంటుంది అని. ఈ బ్యాంకుకు మొత్తం 6,000 కోట్ల రూపాయల డిపాజిట్స్ ఉన్నాయి ఎక్కడైతే కానీ. అందులో 4,500 కోట్ల రూపాయలు నాబార్డు నుంచి స్టేట్కి వస్తుంది. ఇంకో మైక్ ఉంది, పోయినట్టుంది, బ్యాటరీ మార్చాలా. 4,500 కోట్లు డిసిసిబికి వస్తుంది, అక్కడి నుంచి బ్రాంచులకు ఇస్తారు. నాబార్డు స్టేట్ ఏజెన్సీకి వచ్చేటప్పటికి 5% ఇంట్రెస్ట్కి ఇస్తుంది. అక్కడి నుంచి వీళ్ళు డిసిసిబి వాళ్ళు 5.75%కి వీళ్ళు తీసుకుంటారు. అక్కడ 5.75% ఇంట్రెస్ట్ నుంచి రైతులకి 7-7.5% మీకు ఇంట్రెస్ట్ ఇస్తారు. మిగిలిన ఇది 4,500 కోట్లు. మిగిలిన 1,500 కోట్లు, 6,000 కోట్లలో మిగిలిన 1,500 కోట్లు రైతుల ద్వారా డిపాజిట్లుగా సేకరిస్తారు. దీంట్లో రైతులకి 7.5% దాకా డిపాజిట్ చేసినందుకు డబ్బులు ఇచ్చి ఎక్కువ వడ్డీకి 10-11%కో రుణాలు ఇస్తారు. అయితే ఇది చాలా మీరు రైతులు తీసుకునేటప్పుడు మొదటి లక్షకి మీకు ఎక్కడా కూడా ఇంట్రెస్ట్ లేదు. మరి వీళ్ళు కనీసం 5.75% వీళ్ళు ఇంట్రెస్ట్ చెల్లించాల్సి వచ్చినా మీకు 1,00,000 రూపాయల వరకు ఫ్రీగా ఇస్తున్నారంటే అది ప్రభుత్వం భరిస్తుంది. రెండోది, వేరే వాటికి ఎక్కడైతే ఎక్కువ అంటే ఇప్పుడు కేవలం పంటలకే కాకుండా మిగిలిన వాటికి ఎక్కడైతే షెడ్లకు కానీ లాంగ్ టర్మ్ లోన్స్ ఇస్తున్నారో ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చే డబ్బులతోటి మీకు తక్కువ ఇంట్రెస్ట్కి ఈరోజు మేనేజ్ చేయగలుగుతున్నారు ఎంప్లాయీస్ని. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ బ్యాంకు పటిష్టంగా ఉంటేనే మీ వ్యవస్థ కూడా పటిష్టంగా ఉంటుంది. ఇప్పుడు మీరు దేశంలో బ్యాంకులు చూశారు. యూపీఏ గవర్నమెంట్ రాకముందు దేశంలో ఉన్న అన్ని బ్యాంకులు పెద్ద పెద్ద వాళ్ళు రుణాలు తీసుకోవటం, మళ్ళీ కట్టకపోవటం, బ్యాంకులన్నీ అస్తవ్యస్తం అయిపోతే మోదీ గవర్నమెంట్ పెద్ద బ్యాంకులు అన్నింటినీ కలిపి ఒక 4-5 బ్యాంకులు తీసుకొచ్చి ఒక సిస్టమేటిక్గా అక్కడంతా ఇంప్రూవ్ చేశారు. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో మీరు చూస్తే ఈ డిసిసిబి బ్యాంకులో అనేక మంది రైతులకి తెలియకుండా దొంగ పాస్ పుస్తకాలు పెట్టి లోన్స్ తీసుకొచ్చారు. దాదాపు 80 అంటే గుంటూరు ప్రాంతంలోనే ఒక 80 కోట్ల రూపాయలు లోన్లు ఇచ్చారు. ఎవరి పేరు ఇచ్చారో తెలియదు. అంటే అంత లాస్ అయింది. దాన్ని ఇప్పుడు వచ్చి మళ్ళీ మక్కిరి మల్లికార్జునరావు గారు వీళ్ళంతా కూటమి ప్రభుత్వం తీసి అంతే ఒకళ్ళు ఒకళ్ళని తీసుకొని వచ్చి అందులో 70-80 కోట్లలో ఒక 20 కోట్ల వరకు ఈరోజు వెనక్కి కట్టించారు. ఇంకా 60 కోట్ల రూపాయలు రావాలి. ఎందుకంటే ఇవన్నీ మీకు తెలియాలి, సిస్టమ్ ఎలా పనిచేస్తుంది తెలిస్తే ఆ బ్యాంకులు కరెక్ట్గా ఉంటే మీకు కేవలం క్రాప్ లోన్సే కాకుండా మీరు ఏం కట్టుకోవాలన్నా కూడా ఎక్స్ట్రా లోన్స్ తక్కువ వడ్డీకి తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ బ్యాంక్స్ ఇదే కాకుండా ఈ బ్యాంకే కాకుండా స్టేట్లో ఈ ప్రాంతంలో ఉన్న బ్యాంకర్స్ అందరితో కూడా నేను ఒకసారి పర్సనల్గా రివ్యూ తీసుకున్నాం. తీసుకుని ఎక్కడెక్కడైతే కేవలం రైతులకి ఇచ్చే లోన్స్ కాకుండా ఫార్మర్స్ ఎడ్యుకేషనల్ లోన్స్ పిల్లలు చదువుకోవటానికి కానీ లేకపోతే ఇంటి లోన్స్ కానీ వేరే అన్ని కూడా బ్యాంకుల్లో అక్కడక్కడ రావటం లేదు. వాళ్ళందరినీ మనం కూర్చోబెట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు లోన్లు ఎందుకు ఇవ్వరు అని మాట్లాడితే గత 2-3 నెలల్లో ఎప్పుడూ లేనంతగా లోన్లు ఇస్తా ఉన్నారు. ఇంకా కొన్ని ప్రైవేట్ బ్యాంకులు ఇంకా లోన్లు ఇవ్వట్లేదు అని కూడా వాళ్ళకు కూడా చెప్తా ఉన్నారు. రేపు రివ్యూ ఉంది మాకు, అందులో కూడా చెప్తాం. ప్రైవేట్ బ్యాంకులు కనుక ఎవరన్నా రైతులకు కానీ పేదవాళ్ళకి కానీ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం లోన్లు కనుక ఇవ్వకపోతే ప్రభుత్వ డిపాజిట్లు వాటిలో నుంచి మార్చి ఎవరైతే లోన్లు ఇస్తారో ఆ బ్యాంకులకే విధంగా చేసే విధంగా చేయబోతా ఉన్నాం. ఈ విధంగా ప్రతిదీ అంటే డిసిసిబి నుంచి అన్ని బ్యాంకుల్లో ఈ ప్రాంత ప్రజలకు మంచి జరిగే విధంగా వర్క్ చేస్తున్నామని మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా చాలా బ్యాంకుల్లో లోన్స్ అంటే ఎప్పుడో వాళ్ళు లోన్సే కాదు డిపాజిట్లు పెండింగ్ అయిపోయినవి కూడా ఉన్నాయి. వాటిని క్లెయిమ్ చేయని కూడా డబ్బులు ఉన్నాయి. ఈ ప్రాంతం దాదాపు 150 కోట్లు ఎంత ఉన్నాయి బ్యాంకుల్లో. అవి కూడా వాళ్ళందరినీ వెతికి వెతికి మళ్ళీ ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా త్వరలో చేయబోతా ఉన్నాం. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఈ సంవత్సరం పోయిన సంవత్సరం 2 సార్లు కూడా ధాన్యం కొనుగోలు చేశాం. యూరియా సమస్య కొంత కృత్రిమ సమస్య వచ్చింది. అంటే పోయినసారితో పోలిస్తే 40% ఎక్కువ యూరియా వచ్చినా కూడా అక్కడక్కడ కొన్ని తప్పులు జరగటం వల్ల కొంతమంది యూరియాని డైవర్ట్ చేయటం, కొంతమంది రైతులు ఇదేదో అయిపోతుంది అనేటువంటి ఒక భయంతో ఎక్కువ నిల్వ చేసుకోవటం, ఏదైనా కారణాలు కానీ 40% ఎక్స్ట్రా యూరియా ఈ ప్రాంతానికి తెచ్చే విధంగా మేము అక్కడ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ట్రై చేసి 40 to 50% ఎక్కువ తీసుకొచ్చాం. ఎంత ఎప్పుడు వచ్చే కంటే యూరియా కంటే. కాబట్టి అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతం అమరావతి చుట్టుపక్కల ప్రాంతం, అంటే ఈ కొల్లిపరగా ఈ మండలం అంతా కూడా హిస్టారిక్ గా కాంగ్రెస్ కో లేకపోతే వైసీపీకో ఓట్లేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సరే, అది ఎవరి అభిప్రాయం వారిది. ఇందాక రాజా గారు చెప్పినట్టు మీరు ఒకసారి హైదరాబాద్ చూసుకోండి. హైదరాబాద్ లో సెంటర్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో దాదాపు 120-130 కోట్ల రూపాయలు ఈరోజు ఎకరం ఉంటే, దానికి 20 కిలోమీటర్ల దూరంలో కూడా 10-15 కోట్ల రూపాయల ఎకరం ఈరోజు ఉంది. అంటే డెవలప్మెంట్ ఇట్లా జరిగినప్పుడు 100 కోట్లు పెట్టి కొనుక్కోలేని వాళ్ళంతా కూడా దూరంగా వెళ్ళి కొనుక్కుంటారు. అదేవిధంగా అమరావతి డెవలప్, ఈ రోజున అమరావతిలో 50,000 కోట్ల రూపాయల వర్క్ జరుగుతూ ఉంది. అంటే ఒక ప్రాంతానికి ఒక రాష్ట్రంలో 50,000 కోట్ల రూపాయల వర్క్ జరగడం అనేది చరిత్రలో ఎక్కడైనా అదృష్టం చేసుకుంటే జరుగుతుంది తప్పించి మళ్ళీ జరగదు. అట్లాంటిది ఎక్కడైనా జరిగే అవకాశం ఉందా మీరు చెప్పండి? 50,000 కోట్ల రూపాయలు ఈరోజు అక్కడ వర్కులు జరుగుతూ ఉన్నాయి. వచ్చే 2-3 సంవత్సరాల్లో అద్భుతమైన రాజధాని అక్కడ రాబోతా ఉంది. సో ఆ ప్రాంతం అభివృద్ధి చెందితే అన్ని వర్గాల ప్రజలకి మేలు జరుగుతుంది. ఈ ప్రాంతంలో అక్కడ రేట్లు కూడా 20 కోట్లు, 30 కోట్లు అవుతాయో, 50 కోట్లు అవుతాయో దేవుడికే తెలుస్తుంది ఎంత అవుతుంది అనేది. ఆటోమేటిక్గా ఇక్కడ భూముల రేట్లు కూడా మీరు పెరుగుతాయి. దీనికి ఉదాహరణ హైదరాబాద్, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పడం అని కాదు, ఆయన వారి గురించి తప్పించి వేరే వాళ్ళ గురించి ఆలోచించిన పరిస్థితి ఎక్కడా కూడా లేదు. అది కూడా మీరు తెలుసుకోవాలి. మరి ఈ కూటమి వచ్చిన తర్వాత ఇంత దాదాపు మన రాష్ట్ర బడ్జెట్ వచ్చి ఆదాయం 2,40,000 కోట్ల రూపాయల ఆదాయం ఉంటే మనకి ఖర్చులు ఎక్కువ ఉన్నాయి. 2 లక్షల ఆదాయం ఉంటే ఖర్చులు 2,40,000 కోట్లు ఉన్నాయి. 40,000 కోట్లు డెఫిసిట్ ఉన్నా కూడా ఈరోజు అన్నదాత సుఖీభవ కానీ, పెన్షన్స్ కానీ, మరి పెన్షన్కి 4,000 రూపాయలు ఇస్తా ఉన్నారు ఈ రోజున ప్రతి ఇంట్లో. ఎక్కడా కూడా 2,000, 2,200 కంటే ఏ రాష్ట్రంలోనూ ఎక్కువ ఇచ్చిన పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరికి 4,000, ఆ విధంగా 35,000 కోట్ల రూపాయలు అక్కడ ఇస్తా ఉన్నాం. తల్లికి వందనం అని చెప్పి ప్రతి ఇంట్లో పిల్లవాడికి 13 నుంచి 15,000 అని అది 10,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. అదేవిధంగా మరి అన్నదాత సుఖీభవకి 14,000 రూపాయల చొప్పున అది ఇచ్చే పరిస్థితి ఉంది. సిలిండర్లు అన్ని ఈ విధంగా ఫ్రీగా ఇస్తా ఉంటే సంక్షేమ పథకాలు గ్రామాల్లో ఎక్కడ మనుషులు ఇబ్బంది పడకుండా అవి చేస్తా ఉన్నారు. కల్తీ మద్యం లేకుండా, మీరు గవర్నమెంట్ మీద చాలా అపోహలు ఉంటే ఉండొచ్చు, కానీ ఈ రోజున గ్రామాల్లో ఎక్కడ కూడా ఆ మద్యం ఎక్కడా కల్తీ లేకుండా ఒక సిస్టమేటిక్ గా టెక్నాలజీని తీసుకొచ్చి ఇబ్బంది లేకుండా గ్రామాల్లో అది చేస్తా ఉన్నారు. ఈ విధంగా అనేక రకమైన, అంటే ఇవన్నీ 1.5 సంవత్సరంలో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ, అదే విధంగా డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడ ఏం తీసుకురావాలి, అన్ని 2-3 ఏళ్లలో అయిపోతాయని కాదు, 2-3 సంవత్సరాల్లో ఏది ఎక్కడా జరగదు. కాకపోతే వీటన్నిటికీ ఈ విధంగా విత్తనాలు వేస్తే వచ్చే 5-10 సంవత్సరాల్లో డెఫినెట్ గా ఈ ప్రాజెక్టులన్నీ మెటీరియలైజ్ అయితే ఉద్యోగాలు కానీ వాల్యూస్ కానీ, ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రం విడిపోకుండా ఉన్నప్పుడు మన భూముల రేట్లు ఎలా ఉన్నాయి, విడిపోయాక మన భూముల రేట్లు ఎలా ఉన్నాయి, ఈరోజు అమరావతి అభివృద్ధి చెందాక రేట్లు ఎంత ఉండబోతున్నాయి అనేది మీ అందరికీ త్వరలో అర్థమవుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఇలాంటి ప్రభుత్వాన్ని ఈ విధంగా కష్టం అంటే 100% ఏ ప్రభుత్వంలో కరెక్ట్గా జరుగుతుందని ఎవరు చెప్పరు. కాబట్టి చిన్న చిన్న తప్పులు ఏమన్నా ఉన్నా కూడా మీరు అర్థం చేసుకొని ఈ ప్రాంత అభివృద్ధిలో సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఈ కార్యక్రమంలో ఈరోజు ఉన్నటువంటి చిన్నకోటి రెడ్డి గారు బ్రహ్మాండంగా ఉన్నారు ఫ్లెక్సీలో. వారికి ఇప్పుడు రాజా గారి గురించి కూడా మాట్లాడాలి, ఎందుకంటే ఆయన ఎమ్మెల్సీ అయిపోయారు. ఎమ్మెల్సీ అంటే ఎన్ని సంవత్సరాలు? 6 సంవత్సరాలు. వచ్చే ఎలక్షన్కి ఆయన సంబంధం లేదు. అయినా కూడా మీరందరూ వారితో ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి కష్టపడి వాళ్ళందరినీ గుర్తుపెట్టుకోవటం, వాళ్ళందరి దగ్గరికి నిత్యం అవసరమైనప్పుడల్లా వెళ్ళటం, ఈ విధంగా చేయటం అనేది మంచి పరిణామం, మంచి నాయకులు. సో వారు గుర్తించి వారికే మళ్ళీ ఈ విధంగా మండలాధ్యక్షులుగా ఉన్నా కూడా ఈరోజు ఇచ్చారు. మరి మండలాధ్యక్షులు మార్చొచ్చు, మార్చకపోవచ్చు ఆ పార్టీ సిద్ధాంతాలను బట్టి. ఏదేమైనప్పటికీ ఇలాంటి కష్టపడిన వాళ్ళకి అండగా ఉండటం అనేది గొప్ప విషయం. కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా అవి గుర్తుపెట్టుకుంటారని తెలియజేసుకుంటూ, మీకు మీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు మీరు కూర్చోండి, కూర్చోండి. ప్రమాణ స్వీకారం.